అనగా వ్రత మహిమ. గురుదేవా, దత్తదేవుని గురించి ఇంకా తెలుసుకోవాలని ఉంది. ఏమి చెప్పాలో నువ్వే నిశ్చయించి ఎరుకపరుచు. ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి ఇంకా ఏమీ అడగలేదా? అడిగితే శ్రీకృష్ణుడు ఏమి చెప్పాడు? ఆ రహస్యాలు తెలుసుకోవాలని ఉంది, కటాక్షించండి. దీపకుడి అభ్యర్థన వేదధర్ముడికి నచ్చింది. తాను చెబుదామనుకుంటున్నదే శిష్యుడు అడిగాడు. సంబరపడి ఇలా ఆరంభించ ఆరంభించాడు. నాయనా దీపక, శ్రీకృష్ణుడు ధర్మరాజుకు చెప్పిన అనఘావ్రత మహిమను ఆలకించు. ధర్మరాజా, అనసూయాయ అనసూయాత్రి దంపతులకు విష్ణు అంశతో దత్తాత్రేయుడు జన్మించాడు. అతడి ప్రియురాలి పేరు అనఘాదేవి. లక్ష్మీదేవియే అనఘాదేవి. వీరికి ఎనిమిది మంది సంతానం. అష్టసిద్ధులే కుమారులుగా అవత అవతరించాయి. ఒకప్పుడు జంబాసురుడి దాటికి తట్టుకోలేక ఇంద్రాది దేవతలందరూ అమరావతిని వదిలి బ్రతుకు జీవుడా అని పలాయనం చిత్తగించారు. సహ్యాద్రి మీద తపస్సు చేసుకుంటున్న దత్తాత్రేయుణ్ణి శరణు వేడారు. వారిని తరుముకుంటూ రాక్షసులు వచ్చారు. దత్తాత్రేయుడు అనఘాదేవి సహితుడై యుక్తిగా ఆ రాక్షసులందరినీ సంహరింపజేసి దేవతలను కాపాడాడు. ఇంద్రుడికి సింహాసనం అప్పగించాడు. ఈ దత్తాయోగీంద్రుడు యోగ మార్గం అవలంబించి వేల సంవత్సరాలు తపస్సు చేశాడు. కళ్ళు తెరచి భూమధ్య స్థానములో దృష్టి నిలిపి మూడు వేల దివ్య సంవత్సరాలు బ్రహ్మోత్తరమనే దివ్య తపస్సు చేశాడు. కాష్టంలాగా పర్వత శిలలాగా నిశ్చలముగా నిలబడి ఊర్ధ్వ బాహువు బాహువై తపస్సు సాగించాడు. యోగ దీక్షలో ఉన్న దత్తాత్రేయుణ్ణి కార్తవీర్యార్జునుడు భక్తి శ్రద్ధలతో సేవించాడు. దత్తుడు హృదయం గెలుచుకున్నాడు. అనేక దివ్య వరాలు పొందాడు. దివ్య రథం, సహస్ర బాహువులు, సహస్రాయుధాలు ఒకటేమిటి, ఇలా అనేక వరాలు పొందాడు. సప్తద్వీపావృతమైన యావద్భంసుందరకు ఏకైక చక్రవర్తి అయ్యాడు. ఎనభై ఐదు వేల సంవత్సరాలు పాలించాడు. భూరి దక్షిణలతో మహావైభవముగా అనేక యజ్ఞాలు చేశాడు. అతడి యజ్ఞ వేదికలు, ఈ స్తంభాలు అన్నీ బంగారమే. అతడి ఏలుబడిలో ప్రజలు అపూర్వ సుఖాలు అనుభవించారు. ఏ కష్టం వచ్చి ఏ పౌరుడు తనను తలచుకున్నా కార్తవీర్యార్జునుడు స్వయముగా ప్రత్యక్షమయ్యేవాడు, ఆదుకునేవాడు. ఒక్కసారిగా ఏడు దీప ఏడు దీవుల్లోనూ ఎక్కడైనా ఎవరికైనా స్మరిస్తే చాలు ప్రత్యక్షమయ్యేవాడు. తానే పశువుల్ని కాసేవాడు, పర్జన్యుడై వర్షించేవాడు. ఇటువంటి అద్భుత శక్తులు అనేకం అతడికి అందించాడు దత్తస్వామి. యోగ మార్గములో కూడా నిష్ణాతుణ్ణి చేశాడు. కర్కోటకుణ్ణి తెచ్చి ఈ కార్తవీర్యుడు తన రాజధాని మహిష్మతికి కావలి పెట్టాడు. ఒకనాడు ముచ్చటపడి అనంతపుర కాంతలతో జలకాలాడుతూ తన వెయ్యి బాహువులను సాచి నర్మదా నదీ ప్రవాహానికి అడ్డుకట్ట వేశాడు. ప్రవాహాన్ని వెనుక దారి పట్టించాడు. సముద్రాన్ని ఒక్కసారి ఇలాగే అల్లకల్లోలం చేశాడు. ముల్లోకాలను గడగడలాడించిన దశకంఠుణ్ణి అవలీలగా బంధించి కారాగారములో పడేశాడు. ఆ తరువాత పులస్త్య బ్రహ్మ స్వయముగా వచ్చి కార్తవీర్యుణ్ణి బ్రతిమాలి రావణుణ్ణి విడిపించుకెళ్ళాడు. ఒక పర్యాయం ఆకలగొన్న విప్రుని రూపములో చిత్రభానుడు అర్థిస్తే అతడికి యావత్ భూగోళాన్ని భిక్షగా సమర్పించాడు ఈ కార్తవీర్యుడు. మొత్తం భూగోళాన్ని అగ్నిబాణ రూపములో భక్షిస్తుంటే తాను చూస్తూ నిలబడ్డాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి తన వేల సంవత్సరాల తపోదీక్ష నుండి జలసమాధి నుండి యువతలకు వచ్చి పరిస్థితి గమనించి కార్తవీర్యార్జున్ని శపించాడు. బ్రాహ్మణ బాలుడైన భార్గవరాముని చేతిలో సంహరింపబడతావన్నాడు. దత్తాత్రేయుడు నుండి తాను వరముగా పొందిన మరణ విధానము ఈ శాపము సంపాదించడముతో కార్తవీర్యుడు సంబరపడ్డాడే కాని దిగులు చెందలేదు. ఇంతటి మహామహిమాన్వితమైన మహాయోగి కార్తవీర్యార్జునుడు దత్తయోగీశ్వరుని దయవల్ల మర్త్యలోకములో ప్రవేశపెట్టిన ప్రసిద్ధ మహావ్రతం ఈ అనఘాష్టమీ వ్రతం. అఘము అంటే పాపం. అది మనోవాక్కాయ కర్మలుగా మూడు విధాలు. దాన్ని నాశనము చేస్తుంది కనుక ఇది అనఘవ్రతం. అనఘుడు అంటే దత్తాత్రేయుడు, అనగా అంటే లక్ష్మీదేవి. అనఘుడు ఉపదేశించింది కాబట్టి అది అనఘవ్రతం. అనగాదేవిని ఆరాధించేది కాబట్టి అనఘావ్రతం. ఇలా దీనికి మూడు విధాలుగా సార్థకం వచ్చింది. ఏ తిథి నాడు ఏ సమయములో ఎలా ఈ వ్రతం ఆచరించాలో తెలియజెప్పమని ధర్మరాజు అడిగిన మీదట కృష్ణుడు ఇలా చెప్పాడు. మార్గశిరమాసం కృష్ణపక్షం అష్టమి తిథి నాడు ఈ వ్రతం చెయ్యాలి. దర్భలతో అనుగుణ్ణి అనగాదేవిని వారి అష్టపుత్రుల్ని ప్రతికృతులు చెయ్యాలి. మండపములో నెలకొల్పాలి. వ్రతకర్త ఉదయమే లేచి స్నాన సంధ్యాదికం ముగించుకుని తోరం కట్టుకుని వ్రతదీక్ష స్వీకరించాలి. భక్తి ప్రవత్తులతో ఈ దర్భాకృతులకు షోడశోపచారాలు చెయ్యాలి. ఋగ్వేదోక్త మంత్రాలతో అనగుడైన విష్ణుమూర్తిని, అనఘయైన లక్ష్మీదేవిని ధ్యానించాలి, స్తుతించాలి. హరివంశ సంభవులైన ప్రద్యుమ్నాది పుత్రవర్గముగా అష్టపుత్రుల్ని భావించాలి. ఆ ఋతువులో దొరికే కందమూల ఫలాలను, సుగంధ పరిమళ భరితమైన పుష్పాలను వినియోగించాలి. ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. ఆ పైన బంధుమిత్ర పరివారానికి, బ్రాహ్మణులకు సమారాధన జరిపాలి. మరొకడు ఈ వ్రతాన్ని స్వీకరించేటట్టు చేసి అప్పుడు వ్రత సమాప్తి పలకాలి. అష్టమి నాటి రాత్రి నట నర్తక గాయకుల హరికథా సంకీర్తనముతో భజనలతో జాగరణం చెయ్యాలి. నవమి నాటి ఉదయం అనఘస్వామికి పునఃపూజ చేసి నైవేద్యం పెట్టి ఉద్వాసన చెప్పాలి. ఆ పైన ఆ దర్పాకృతుల్ని పత్ర పుష్పాది నిర్మాల్యాన్ని భద్రముగా తీసుకెళ్లి నదిలో గాని, చెరువులో గాని, బావిలో గాని నిమజ్జనం చెయ్యాలి. ఇలా ప్రతి సంవత్సరము భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని బ్రతుకున్నంతకాలము చేస్తే వారికి విష్ణుమూర్తి ప్రసన్నుడవుతాడు. కుటుంబం అన్నింటా అభివృద్ధి సాధిస్తుంది. ఆయురారోగ్యైశ్వర్య భోగ భాగ్యాలు లభిస్తాయి. ఏడు తరాలు తరిస్తాయి. పాండవాగ్రజ, నువ్వు కూడా ఈ వ్రతం ఆచరించు. కార్తవీర్యార్జునుడు అంతటి వాడిని అవుతావు అని శ్రీకృష్ణుడు శుభాకాంక్ష పలికి ముగించాడు. దీపక, ఇది దత్తదేవుడి కథాకథనం. జంబ దైత్య పరాజితులైన దేవతల్ని దత్తదేవుడు రక్షించటం, అతడి అనగత్వం, యోగచర్య, భక్తుడైన కార్తవీర్యయోగికి చేసిన వరదానం, ఈ అనగతోషణ వ్రతం, ఇలా అన్నీ చెప్పాను. ఇంకా ఏమి వినాలని అనుకుంటున్నావో నిరభ్యంతరముగా అడుగు, చెబుతాను. హాయిగా విందువుగాని అని ముగించాడు వేదధర్ముడు. గురుత్తమా, నాదొక చిలిపి సందేహం. మీరు బ్రహ్మాండాది బహుపురాణవేత్తలు కనుక కోప కోపగించుకోకుండా చెబుతారని అడుగుతున్నాను. దత్తాత్రేయుని మహర్షి అంటున్నారు, విష్ణుమూర్తి అవతారం అంటున్నారు, యోగులకు యోగి అంటున్నారు. వీటన్నింటికీ ఏమైనా పురాణ కాలములో ఆధారాలు ఉన్నాయా అనేది నా సందేహం. నువ్వు దీనవత్సలుడివి, దయచేసి నా సందేహము తీర్చు. దత్తుడు విష్ణువే. దీపక, మంచి ప్రశ్నే వేశావు. దీనికి తత్వదీపన దీపకముగా నేను చెప్పే సమాధానం అత్యంత శ్రద్ధగా ఆలకించు. దత్తుడు నిత్యవనుడు, స్తంభుడు, ప్రాణుడు, కశ్యపుడు, ఔర్యుడు, బృహస్పతి అనే ఏడుగురిని మత్స్యపురాణం మహర్షులుగా పేర్కొంది. చేర్వుడు, వశిష్ఠపుత్రుడు, స్తంభుడు, కశ్యపుడు, ప్రాణుడు, బృహస్పతి, దత్తుడు, నిత్యవనుడు అనే ఏడుగురిని మహర్షులు అంటోంది వాయుపురాణం. స్వారోచిష మన్వంతరములో వీరి పేర్లు వినిపిస్తే దేవతలు సైతం సంబరపడేవారట. ఇది దత్తాత్రేయుని మహర్షిత్వానికి పౌరాణిక నిదర్శనం. ఇంకా అవతార విషయకంగా ప్రమాణం చూపుతున్నాను, ఆలకించు. మత్స్యపురాణములో నారద మహర్షికి ప్రమదగణ ప్రథముడైన నందీశ్వరుడు విభూతి ద్వాదశి వ్రతం గురించి వివరిస్తూ ప్రతి మాసమూర్తి పేదన పూజగా విష్ణుమూర్తికి ద్వాదశ అవతారాలను చెప్పాడు. దత్తాత్రేయుణ్ణి ముసల సమన్వితుడైన వ్యాసుణ్ణి అదనపు అవతారాలుగా పరిగణించి నెలకొక్కరుగా పన్నెండు మందిని పన్నెండు నెలలు ఆరాధించాలని విభూతి ద్వాదశి వ్రతం సారాంశం ఉపదేశించాడు. శ్రీమద్భాగవతం ఏకాదశ స్కంధనాల్లో అధ్యాయములో నిమి చక్రవర్తికి ద్రుమిలుడు విష్ణుమూర్తి మహిమలను చెబుతూ జగత్కళ్యాణము కోసం అతడు హంస, దత్త, సనత్కుమార, వృషభాద్యవతారాలు ధరించాడని పలికాడు. ఇదే భాగవతములో షష్ఠ స్కంధం అష్టమాధ్యాయములో నారాయణ కవచం చెప్పబడింది. ఉగ్రధన్వుడైన నారాయణుడు నన్ను అఖిల ప్రమాదాల నుండి కాపాడుగాక, హాసము నుండి నరుడు రక్షించుగాక, యోగనాథుడైన దత్తాత్రేయుడు అయోగము నుండి బ్రోచుగాక, కపిలుడైన గణేశుడు కర్మబంధము నుండి తప్పించుగాక. ఇలా సాగుతుంది ఆ కవచం. దీన్ని బట్టి నారాయణాంశ సంభవుడు దత్తాత్రేయుడు అని స్పష్టమవుతోంది. షష్ఠస్కంధం పంచ పంచాదశాధ్యాయములో చిత్రకేతుడు తనకు కనిపించిన ఒక మహామునిని, స్వామి తమెవరు? లో లోమసుడు, చ్యవనుడు, దత్తుడు, అసురి, పతంజలి మొదలైన మహానుభావుల్లో ఎవరు మీరు అని ప్రశ్నిస్తాడు. హరివంశములో కూడా మరొక దాఖలా ఉంది. విష్ణుమూర్తి దత్తాత్రేయుడై అవతరించాడని వేదాలు, వర్ణాశ్రమ ధర్మాలు, యజ్ఞయాగాలు అడుగంటిపోతే వాటిని ఉద్ధరించాడని, కార్తవీర్యుడికి సహస్రబాహువులు, అధర్మ నివారణ, పృథివీ విజయం, సంగ్రామములో అధికుడి చేతిలో మరణం అనే నాలుగు వరాలు ఇచ్చి భూగోళాన్ని ధర్మబద్ధముగా ఏలించాడని, అతడికి అంకితం అయితే రెండు చేతులు వెయ్యి చేతులు అవుతాయని వైశంపాయనుడు స్వయముగా ప్రశంసించాడు హరివంశములో.
దీపక, తెలిసింది కదా దత్తాత్రేయుడి మహర్ష మహర్షిత్వము అవతారత్వమును. అంచేత చిలిపి సందేశాలన్నీ వదిలేసి బుద్ధిగా దత్తదేవుణ్ణి ఆరాధించు అన్నాడు వేదధర్ముడు. గురుత్తమా, నిజముగా ఇది నాకు కలిగిన సందేహము కాదు. ఇలాంటి విపరీత బుద్ధులు భావి కాలాల్లో ఆవిర్భిస్తాయని పెడ పెడసరం ప్రశ్నలు వేస్తారని ఊహించి ముందుగానే సర్వజ్ఞులైన మీతో ఇలా సమాధానాలు రాబట్టుకుని లోకానికి తెలుపుడయ్యేటట్లు చేశాను. లేకపోతే రేపటి ముందు ముందు కాలాల్లో ఈ ప్రశ్నలు ప్రశ్నలుగానే మిగిలిపోవచ్చు. సరే గురుదేవా, దయానిధి, నీ ముఖపద్మము నుండి జాలువారే ఈ కథామకరంధం జన్మ జరావ్యాధి మృత్యు నివారకం. ఇంతటి అదృష్టానికి నోచుకున్నందుకు నా జన్మ చరితార్థం. కార్తవీర్యుడు గురించి సమగ్రముగా తెలియజెప్పారు. అంతటి వాణ్ణి అవలీలగా జయించిన భార్గవరాముని గురించి కూడా ఇంకా ఇంకా తెలుసుకోవాలని ఉంది. అనుగ్రహించండి. నాయనా దీపక, నేను చెబుదామని అనుకుంటున్నదే నువ్వు అడిగావు. భారతములో వ్యాసమునీంద్రుడు రచించిన భార్గవ రామచరిత్రను క్లుప్తముగా చెబుతాను, ఆలకించు అని వేదధర్ముడు ఇలా చెప్పనారంభించాడు. భార్గవరాముని చరిత్ర. భార్గవరాముని చరిత్ర. మాయాద్యూతములో సర్వస్వాన్ని కోల్పోయిన ధర్మరాజు అనుద్యూతము కూడా ఆడి కట్టుబట్టలతో తమ్ములతో ధర్మపత్నితో వనవాసానికి బయలుదేరాడు. మరికొందరు హితులు, సన్నిహితులు, మునులు వారి వెంట నడిచారు. అరణ్యాలలో పుణ్యక్షేత్రాలను సందర్శిస్తూ పుణ్యతీర్థాలలో స్నానాలు చేస్తూ ఆశ్రమవాసులకు నమస్కరించి దీవెనలు పొందుతూ వనవాసం గడుపుతున్నారు. కొంతకాలానికి మహేంద్ర పర్వతం మీద భార్గవరాముని ఆశ్రమం చేరుకున్నారు. పాండవులు అక్కడే పుణ్యతీర్థాలలో పవిత్ర స్నానాలు చేసి దేవర్షి పితృతర్పణ విధులు నిర్వహించారు. రోమ రోమశ మహర్షి మార్గదర్శకత్వములో అక్కడ ఆశ్రమాలను అక్కడ ఋషులను సందర్శించారు, ఆశీసులు పొందారు. భృగు, అంగిరస, వాసిష్ఠ, కాశ్యప, ఆకృత వ్రణాది మహర్షుల్ని దర్శించి సంబరపడిన ధర్మరాజు భార్గవరాముని ఆశ్రమమైతే కనిపించింది కానీ ఆ మహర్షి దర్శన భాగ్యం లభించలేదు. ఈ జన్మకు నాకు ఆ అదృష్టం ఎప్పుడో అని తన అభిలాషను ఆ మహర్షుల ముందు ప్రకటించాడు. అది విన్న ఆకృత వ్రణుడు, ధర్మజ, మీ రాక భార్గవరామునికి ముందే తెలుసు. మీరందరూ చాలా ఇష్టం కనుక దర్శనం ఇస్తాడు. సాధారణముగా అష్టమికి చతుర్థికి ఈ ఆశ్రమానికి వస్తాడు. ఈ రాత్రి గడిస్తే రేపు చతుర్దశి కాబట్టి మీరిక్కడ ఉండగలిగితే రేపే భార్గవరాముని సందర్శించవచ్చు అన్నాడు. దీనికి సంబరపడి ధర్మజాదులందరూ ఆ రాత్రికి అక్కడే ఆగిపోయారు. అతిథి మర్యాదలన్నీ అయ్యి అందరూ తీరి కూర్చున్నాక ధర్మరాజు మెల్లగా భార్గవరాముని ప్రస్తావన తెచ్చాడు. ఆకృతి వ్రణ, నువ్వు భార్గవరాముని అనుచరుడివి. ఆ మహాబలప ఆ మహాబల పరాక్రమశాలి చేసిన ప్రతి పనికి నువ్వు ప్రత్యక్ష సాక్షివి. అంచేత భార్గవరాముని పూర్వ వృత్తాంతములో నీకు తెలియనిది లేదు. ఆ మహానుభావుడు ముయ్యేడు మార్లు మా క్షత్రియులందరినీ ఏ ప్రకారముగా జయించాడు, ఏ కారణముగా జయించాడు, ఈ వివరాలు యథాతథముగా వాస్తవ రూపములో తెలుసుకోవాలని నా కోరిక. అందుకు నువ్వొక్కడవే సమర్థుడివి. దయచేసి నన్ను కృతార్థుణ్ణి చెయ్యి అని అభ్యర్థించాడు. ధర్మనందన, భృగువంశములో జమదగ్ని కుమారుడుగా పుట్టి భార్గవరాముడు జామదగ్నుడు అనే పేరు పొంది అది అతి వజ్రాయుధమైన కండ్రగొడ్డలిని ధరించి పరశురాముడై మహావీరుడుగా విఖ్యాతి పొందిన ఆ మహానుభావుడి చరిత్ర చెబుతాను, ఆలకించు. ఐ ఐహయ వంశములో పుట్టిన కార్తవీర్యార్జునుడు భార్గవరాముని చేతిలో నిహతుడయ్యాడు. అతడికి వెయ్యి చేతులుండేవి. దత్తాత్రేయ ప్రసాదం వల్ల దివ్య కాంచన విమానం ఉండేది. అతడి రథము అటువంటిది. దాని గమనానికి అడ్డు ఆపు లేదు. ఆ రథం అధిరోహించి సమస్త భూపాలకుల్ని ఓడించి సామంతుల్ని చేసుకున్నాడు. ఏడు ద్వీపాల వసుంధరను మొత్తం తన ఏలుబడిలోకి తెచ్చుకున్నాడు. అహంకరించి దేవతలను, యక్షులను, ఋషులను, సమస్త భూతాలను పీడించసాగాడు. భరించలేక దేవతలు ఋషులు కలిసి వెళ్ళి విష్ణుమూర్తికి మొరపెట్టుకున్నారు. కార్తవీర్యుణ్ణి సంహరించు, మమ్మల్ని రక్షించు అని వేడుకున్నారు. ఇంద్రుడు కూడా తన చేదు అనుభవం ఒకటి చెప్పాడు. శచీ సమేతుడై నందనము నందనములో విహరిస్తున్న తనను దివ్య విమానం మీద అటువైపు వచ్చిన కార్తవీర్యార్జునుడు అవమానించాడని, అతడి ఆకడాలు మితిమీరిపోయాయని, ఇక ఉపేక్షింపరాదని విన్నవించాడు. విష్ణుమూర్తి అందరి వేదనలు విన్నాడు. ఆలోచిస్తాను, వెళ్ళండి అని పంపించాడు. తాను బయలుదేరి తన బదరికావనం చేరుకున్నాడు. ఇదే కాలములో కాన్యకుబ్జాన్ని గాది అని ఒక మహారాజు పాలిస్తున్నాడు. అతడు మహాబలశాలి, పరాక్రమశాలి. పరిపాలన బాధ్యతలన్నీ మంత్రులకు అప్పగించి అతడు కొంతకాలం సతీ సమేతుడై వనవాసం చే చేశాడు. ఆ సమయములో ఆ రాజదంపతులకి ఒక ఆడపిల్ల పుట్టింది. సత్యవతిని పేరు పెట్టారు. దినదిన ప్రవర్ధమానమయ్యింది. అప్సరసలను తలదన్నే సౌందర్యం, అందానికి తగిన గుణసంపద. భార్గవ వంశములో పుట్టిన రుచీకుడు సత్యవతిని చూసి ముచ్చటపడ్డాడు. తనకిచ్చి వివాహం చెయ్యమని గాది దంపతుల్ని అభ్యర్థించాడు. సంసితప్రతుడైన ఆ బ్రాహ్మణుణ్ణి చూసి తన కులాచారం వెల్లడించాడు గాది. శరీరమంతా తెల్లగా ఉండి ఒక్క చెవి నల్లగా ఉండి వెయ్యి గుర్రాలు కన్యాశుల్కముగా ఇచ్చి సత్యవతిని పరిణయమాడమన్నాడు. శుల్కం తీసుకోకుండా కన్యాదానం చెయ్యడం మా కులాచారం కాదని చెప్పి కాన్యకుబ్జానికి వెళ్ళిపోయాడు. రుచీకుడు వరుణ్ణి అడిగి అటువంటి వెయ్యి గుర్రాలు పొందాడు. అన్వి కాన్యకుబ్జం చెంత గంగ నుంచి పైకి వచ్చాయి. అప్పటి నుంచి ఆ రేవుకి అశ్వతీర్థమనే పేరు స్థిరపడింది. ఆ గుర్రాలని గాదికి అందించి రుచీకుడు సత్యవతిని అగ్నిసాక్షిగా సొంతం చేసుకున్నాడు. కాన్యకుబ్జములోనే ఉండి రాజభోగాల్లో శృంగార క్రీడల్లో మునిగి తేలుతున్నాడు. ఇలా ఉండగా ఒక రోజున రుచీకుడుకు తండ్రి భృగువు వచ్చాడు. కొడుకుని కోడల్ని వారి అన్యోన్య దాంపత్యాన్ని చూసి సంతోషించాడు. కోడలు చేస్తున్న ఉపచారాలకి సంబరపడ్డాడు. భృగువును ఉన్నతాసనం మీద అర్చించి ఆ దంపతులు వినయముగా అతడికి చేరువలో నేల మీద కూర్చున్నారు. సత్యవతి, నీ గుణగుణం నీ గుణగణాలకు సంతోషించాను. ఏదైనా వరము కోరుకో, ఇస్తాను అన్నాడు భృగువు. తనకు తన తల్లికి పుత్ర సంతానం కలిగేటట్టు వరమిమ్మంది సత్యవతి. భృగువు తదాస్తు అన్నాడు. ఋతుస్నాతవై నువ్వు మేడి చెట్టును కౌగులించుకో, ఇదిగో ఈ హవిస్సును చరువు భుజించు. అలాగే నీ తల్లి రావి చెట్టును కౌగులించుకోవాలి, ఈ చరువును ఆరగించాలి. భద్రముగా పట్టుకు వెళ్ళి దీన్ని మీ తల్లికి అందించు అని చెప్పి రెండు చరువులు కోడలికి ఇచ్చాడు. తన దారిన తాను వెళ్ళిపోయాడు. తల్లి కూతుళ్ళు తాము కౌగులించుకోవలసిన తరువులను భుజించవలసిన చరువులను పొరపాటున తారుమారు చేసుకున్నారు. దీన్ని గమనించిన భృగువు మళ్లీ వచ్చి జరిగిన పొరపాటుని కోడలకు తెలియజెప్పాడు. ఇందువల్ల నీకు పుట్టే బ్రాహ్మణుడు క్షత్రియ క్షత్రియాచారపరుడు అవుతాడు. నీ తల్లికి జన్మించే క్షత్రియుడు బ్రాహ్మణాచారపరుడవుతాడు. ఇంతకన్నా ప్రమాదం ఏమీ లేదులే అని కోడల్ని ఓదార్చాడు. అయితే ఇది సత్యవతికి నచ్చలేదు. తన కొడుకు బ్రహ్మణాచారపరుడే కావాలి బ్రాహ్మణాచారపరుడే కావాలని క్షత్రియాచారాన్ని తరువాత తరానికి అంటే మనువుడికి సంక్రమించేటట్టు చెయ్యమని అభ్యర్థించింది. తదాస్తు అన్నాడు భృగు మహర్షి. కొంతకాలానికి సత్యవతి గర్భం ధరించింది. మగబిడ్డను ప్రసవించింది. జమదగ్ని అని నామకరణం చేశారు. అతడు చతుర్వేదాలను అభ్యసించి షట్శాస్త్రాలను స్వాధీనము చేసుకుని మహా తేజస్వి అయ్యాడు. మహాతపస్శాలి అయ్యాడు. ప్రసేనజిత్తు కుమారుడు రేణుకాదేవిని వివాహము చేసుకున్నాడు. వీరికి వసుమంతుడు, సుసేనుడు, వసువు, విశ్వావసువు, రాముడు అని ఐదుగురు కుమారులు కలిగారు. ఒకనాడు రేణుకాదేవి స్నానానికి వెళ్ళింది. ఆ సరోవరములో మూర్తికావతక పట్టణాధిపతి చిత్రరథుడు తన భార్యలతో జలక్రీడలు ఆడుతున్నాడు. రేణుకాదేవి కొంచెం సేపు నిలబడి వాళ్ళని చూసింది. తాను అలాంటి జలకేలికి ముచ్చటపడింది. వెంటనే మనస్సును నిగ్రహించుకుంది. స్నానం ముగించుకుని త్వర త్వరగా ఆశ్రమం చేరుకుంది. ఆలస్యానికి జమదగ్ని మండిపడతాడని భయపడుతూనే ఉంది. ఆశ్రమములోనికి అడుగుపెట్టిన రేణుకను మహర్షి తేరపార చూశాడు. ముఖములో బ్రాహ్మ్యకళ లోపించడాన్ని గుర్తించాడు. ఆగ్రహోదగ్రుడు అయ్యాడు. సమత్కొలసల కోసం అడవికి వెళ్ళిన నలుగురు కొడుకులు అదే సమయానికి తిరిగి వచ్చారు. వాళ్ళని చూసి మీ తల్లిని సంహరించండి అని ఒక్కొక్కరికి పేరు పేరున ఆజ్ఞాపించాడు జమదగ్ని. అయితే ఆ కుమారులు కన్న తల్లిని సంహరించటానికి మనస్సాపక స్థానువులై నిలబడిపోయారు. దీనితో జమదగ్నికి క్రోధం రెట్టింపు అయ్యింది. నా మాట వినలేదు కాబట్టి మీరు నలుగురు ఈ అరణ్యములో మృగాల్లాగా పక్షుల్లాగా జడ జీవితం గడపండి అని శపించాడు. అంతలోకి పరశురాముడు వచ్చాడు. జమదగ్ని అతడికి ఇదే ఆజ్ఞ ఇచ్చాడు. పాపశీల, నీ తల్లిని సంహరించమన్నాడు. అనడమేమిటి? అతడు తన గండ్రగొడ్డలతో తల్లి శిరస్సు నరికివేశాడు. జమదగ్ని కోపం చల్లారింది. సంతోషించాడు. భార్గవరామ, వరాలు కోరుకో ఇస్తానన్నాడు. తల్లి పవిత్రురాలై పునర్జీవించాలని, ఈ శిరఖండన వృత్తాంతం ఆమెకు గుర్తుండకూడదని, సోదరులు నలుగురు శాప విముక్తులు కావాలని, తనకు మాతృహనన దోషం అంటకూడదని, రణరంగములో అప్రతిహత శక్తి దీర్ఘాయువు తనకు కావాలని రాముడు కోరుకున్నాడు. జమదగ్ని తదాస్తు అన్నాడు. రేణుకాదేవి నిద్ర నుంచి మేల్కొన్నట్టు కళ్ళు తెరిచి చూసింది. అన్నగార్ల జడత్వం వదిలిపోయింది. తాను విముక్తుడయ్యాడు. అటుపైన కొంతకాలానికి కార్తవీర్యార్జునుడు జమదగ్ని ఆశ్రమానికి వచ్చి హోమధేనువును బలత్కారముగా లాక్కుపోయాడు. దీనికి అలిగిన భార్గవరాముడు కార్తవీర్యుడు సహస్రబాహువులను ఖండించి సంహరించాడు. హోమదేవుని తోలుకుని తెచ్చుకున్నాడు. దీనికి ప్రతీకారముగా కార్తవీర్యుడి కొడుకులు ఆశ్రమానికి వచ్చి ఒంటరిగా ఉన్న జమదగ్నిని సంహరించి పారిపోయారు. దీనికి కసలి భార్గవరాముడు దుష్టులైన క్షత్రియులందరినీ హతమారుస్తానని ప్రతిజ్ఞ చేశాడు. భూమండలమంతా ఇరవై ఒక్కసార్లు గాలించి దుష్ట శిక్ష దుష్ట క్షత్రియ సంహారం చేశాడు. వారి రక్తముతో సమంత పంచకములో తొమ్మిది మడుగులు నింపి పితృతర్పణాలు విడిచిపెట్టాడు. ఆ తరువాత పది బారల పొడుగు, తొమ్మిది బారల వెడల్పుతో బంగారు వేదికను నిర్మించి భూరి దక్షిణలతో మహాయజ్ఞం చేశాడు. యజ్ఞాంతములో ఆ కాంచనమయ వేదికను ప్రధాన ఋత్విక్కు కశ్యపుడికి దానము చేశాడు. దాన్ని ఆ మహర్షి అనుజ్ఞతో సమభాగాలుగా ఖండించి యార్జికులందరూ పంచుకున్నారు. అప్పటి నుంచి ఆ బ్రాహ్మణులకు ఖండవాయునులని పేరు ఏర్పడింది. క్షత్రియ సంహారము చేసి స్వాయత్తం చేసుకున్న భూగోళాన్ని కూడా బ్రాహ్మణులకు పంచిపెట్టాడు. సరస్వతీ నదిలో అవభృత స్నానము చేశాడు. కల్మషాలన్నీ తొలగించుకున్నాడు. ఈ మహేంద్ర పర్వతం మీద నివాసం ఏర్పరచుకుని ప్రశాంత చిత్తముతో తపస్సు చేసుకుంటున్నాడు అని అకృత బ్రాహ్మణుడు భార్గవరామ కథను ముగించాడు. అప్పటికి తెల్లవారింది. చతుర్దశి వచ్చింది. భార్గవరాముడు వచ్చాడు. ధర్మజాదులు ఆ మహర్షిని దర్శించి భక్తి ప్రవత్తులతో పాదపూజలు చేశారు. భార్గవుడు కూడా వారందరినీ ఆదరించి ఆ రోజుకి తన ఆశ్రమములోనే ఆతిథ్యమిచ్చి మర్నాడు వీల్కోడు వీల్కో వీడ్కోలు పలికాడు. తాను దక్షిణాభిముఖముగా వెళ్ళిపోయాడు. దీపక, విన్నావు కదా, శ్రీమన్నారాయణుడు దత్తరూపములో వరాలిచ్చి కార్యవీర్యార్జున్ని మహావీరుణ్ణి చేసి అతడు కోరుకున్నట్లే అధిక వీరుడై విప్రుడై భార్గవరాముడై వచ్చి అతన్ని సంగ్రామములోనే సంహరించాడు. నాయనా, ఇది విష్ణోచ్చరితమద్భుతం, సంక్షేప్తముగా చెప్పాను అని వేదధర్ముడు ముగించాడు. గురుదేవా, దత్తాత్రేయుడు సాధ్యజాతి దేవతలు వచ్చి అడిగితే ఇహపరాలకు ఉపకరించే సమదమాధుల్ని నీతుల్ని ఉపదేశించాడని విన్నాను. వాటిని తమరు నామకో నాకు కూడా ఉపదేశించవలసిందిగా కోరుతున్నాను. దీపక, జ్ఞాన కళా స్వరూపుడు స్వయంభువు అయిన పరమేశ్వరుడే అత్తిపుత్రుడుగా అవతరించాడు. అతడు జ్ఞానఘనుడు, సాక్షాత్ సాక్షాత్ జగద్గురుడతడు. దేవతలకు, సిద్ధులకు, సాధ్యులకు, మనుష్యులకు అందరికీ అతడే పరమ గురువు. జ్ఞాన, యోగ, తపో, యమ, నియమ, సమాధి మార్గాలలో ఎవరు ఏ మార్గములో సాధన చేసినా సేవించినా దత్తాత్రేయ సద్గురుని అనుగ్రహం పొందుతారు. ఆయనే అందరికీ మార్గము గమ్యమును. సంసార సాగరాన్ని తరించి కృతార్థత పొందాలంటే ఈ స్పద్ ఈ సద్గురూపాసన ఒక్కటే సాధనం.
అంచేత సాధ్యజాతి దేవతలు సైతం దత్తాత్రేయుణ్ణి ఆశ్రయించి భక్తి జ్ఞాన యోగాది రహస్యాలనే కాక తమకు కావలసిన లౌకికాలౌకిక విషయాలన్నింటినీ అడిగి తెలుసుకుని వెడుతుంటారు. అలా ఒక సందర్భములో దత్తాత్రేయుడు సాధ్యులకు చేసిన నీతి ప్రబోధాలను ఒకానొక సందర్భములో విదురుడు ధృతరాష్ట్రుడికి వినిపించాడు. వాటిని ఆ ఇద్దరి సంభాషణగా నీ ముందు ఉంచుతాను, గ్రహించుకో అని వేదధర్ముడు ఎలా ప్రవశించాడు. భార్గవరాముని.